అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో బ్రహ్మదేవుని మానసపుత్రుల నలుగురు గురించి తెలుసుకుందాము. సనత్కుమార గీతా సనకుడు, సనాతనుడు, సనందనుడు, సనత్కుమారుడు ఈ నలుగురు బ్రహ్మదేవుని మానసపుత్రులు. జీవితాంతం బ్రహ్మచర్యం పాటించిన ఈ మహిమాన్విత మహర్షులు ధర్మ ప్రజాపతి సంతానము. వీరు విష్ణు భక్తులై 5 ఏళ్ల చిన్నారులుగా దేశ సంచారం చేస్తూ భక్తిని ప్రచారం చేస్తూ గడిపారు. వీరిని అడ్డగించిన వైకుంఠ ద్వారపాలకులు జయ విజయులను శ్రీహరి విరోధులుగా మారమని శపించగలిగిన శక్తి సంపన్నులు. వీరి శాప ఫలితంగా తర్వాత 3 జన్మల్లో జయ విజయులు హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులుగా, రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారు. విష్ణు సేవకు దూరమై వీరు 3 జన్మల తరువాత తిరిగి వైకుంఠాన్ని చేరుకున్నారు. బ్రహ్మ మానసపుత్రులైన వీరు నలుగురు నిత్య బాల్యము, నిరంతర కౌమార దశ, ఎక్కడికైనా ఎవరి దగ్గరికైనా ఆకాశ మార్గాన వెళ్ళగలిగే వరం పొందిన మహామునులు. బ్రహ్మదేవుని నుంచి వీరు పురాణ జ్ఞానాన్ని సంపాదించారు. వీరిలో సనత్కుమారుడు పృథు చక్రవర్తికి సనత్కుమార గీత బోధించాడు. భాగవతం చతుర్థ స్కందంలో సనత్కుమార గీత కనిపిస్తుంది. పృథు చక్రవర్తికి ప్రజారంజక పాలనను ఈ గీతలో చూడవచ్చు. చక్రవర్తి కోరిక మేరకు సనత్కుమారుడు ఈ ప్రపంచ స్థితిగతులు ఎలా నడుచుకుంటే మనిషి క్షేమాన్ని పొందగలడనే విషయాలను, తత్వ సంబంధ జీవాత్మపరమైన అంశాలను వివరించటం విశేషము. తత్వాన్ని సూటిగా మనకు పట్టిస్తుంది గీత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.